రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణదూడు గంగా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ. అమ్మ గంగా వేగాము తల్లి గాలి వేగామా గాలి వేగామా ఓనమందు ముత్యాల పేరు ఒల్లందు మెరియా గంగా ఒల్లందు మెరియా. గంగ నిన్ను వలిసేటి గనులెవ్వరమ్మా గనులెవ్వరమ్మా ఘనమైన మెట్టేవాడ గంగా చరితాడే కాటమరాజు. ఉరిమేటి ఉరుములన్నీ నీ గగ్గేరింపు గంగా నీ గగ్గేరింపు, మెరిసేటి మెరుపులన్నీ మేడా తీగాలు గంగా మేడా తీగాలు. పారేటి నదులన్నీ పక్కా చెమటాలు గంగా పక్కా చెమటాలు, వచ్చేటి గంగాలు నీ ఒళ్ళు చెమట గంగా నీ ఒళ్ళు చెమట. గంగమ్మ గంగ నీకు శరణి ఏదు గడియారమ్మ. ఒకవేళ గంగా గంగా అంటే గంగని ఎందుకు తెలవాలి? గంగని ఎందుకు తెలవాలంటే గంగాదేవి కర్ణిస్తూనే ఋతువుగా వర్షాలు పడుతున్నాయి, ఋతువుగా వర్షాలు పడుతున్నాయి, అనువుగా పంటలు పండుతున్నాయి, అనువుగా పంటలు పండుతున్నాయి, ప్రజల కడుపు నిండుతున్నది. ఒకవేళ గంగాదేవి కర్ణించకపోయినా, ఋతువుగా వర్షం పడకపోయినా, అనువుగా పంటలు పండకపోయినా ఏ ప్రభుత్వం ఏ రాజు ఈ ప్రజలకు అన్నం పెట్టి సాగలేరు. అందుకొరకే దానవ మానవ సమస్త చరాచర ప్రాణకోటికి నీరే ప్రాణాధారము. తాగేది గంగా, తలకు పోసేది గంగా, కుండల గంగ, కూరాట్ల గంగ, తొక్కేది గంగ, మొక్కేది గంగ, సర్వసాండాలు వదిలితీసేది సత్యవీర గంగా. ఎంత మంచి బ్రాహ్మణుడైనా ఎంత మంచి పండితుడైనా గంగ స్నానం చేసిన తర్వాతనే గుళ్ళల్లో పోయి పూజ కడతాడు. గంగ దేవుని తలిచి గద్దేసి మొక్కి చక్కటి శారమ్మని తలిచి చెయ్యెత్తి మొక్కి ఆ విఘ్నేశుడు కలిసి విచ్చోడ నిలిపి
వికన్న వికన్నంటే ఎటువంటి వాడు? వికన్న కూర్చుంటే కుంది రూపం లేసలేడు రూపం అంటే పాముల పొరవడి నడసినా విఘ్నేశుడు నంది రూపమేను. విఘ్నేశుడు గొప్ప మీ పల్ల జనులు పార్వతి వర కుమార నీకు పదివేల శరణార్థి. కొండమునేక దండముతో రప్పు బొజ్జయును మెండుగా అమవాసిరు రోయును గజ్జలు మెల్లను సూపులు మందహాసములు దండిగా గుజ్జ రూపమున కోరిన వారలకెల్ల నొక్కవై చప్పటి ఉంగముల ఘనాదీప నీకు బ్రొక్కెదా. మరి దేవతలు కలవాలంటే తెల్లారబోదు పొద్దుకబోదు కథ శాస్త్రం మర్యాద మరి ఎట్టులున్నదైనా.
ఓరి శివ శివ కళ్యాణమా సపగోడాలి.
అరే శివ శివ కళ్యాణమా, శివ శివ కళ్యాణమా, శివ శివ కళ్యాణమా, అవునా శివ శివ కళ్యాణమా, శివ శివ కళ్యాణమా.
శివ శివ కళ్యాణ శివ శివ కళ్యాణ శివ శివ కళ్యాణమా శివ శివ కళ్యాణమా అంగమందు లింగమా
లేకపోతే
అంగమందు లింగమా ఆచరమందు యూపిది ఆచరమందు యూపిది పూర్వకాలమందున పూర్వకాలమందున సత్యవతి దేవుడు సత్యవతి దేవుడు
సత్యవతి దేవుడు, సత్యవతి దేవుడు, శివుని కుమారుడు, శ్రీశైలదేవాసుడే,
శివుని కుమారుడు శ్రీశైలానే వాసుడే శ్రీశైలవాసుడు
శ్రీశైలదేవాసుడు, పర్వతమ్మ కొడుకు
పార్వతమ్మ కొడుకు దేవుడు భక్తి గల్లా లింగము భగవంతుడు మల్లయ్యనమ్మ
భక్తిగల్లాలింగమ్మ, భగవంతుడు మాలయ్యనమ్మ, దూరంగా కోరి కలిస్తే కొండవెల్లి దేవుడు,
దూరంగా కోరి కలిస్తే కొమురవెల్లి దేవుడు అధికంగా వాజ్ఞాలు ఇచ్చే ఐలావేలి దేవుడు పట్టేడు వారాలు గల్లా సత్యము గల్లా దేవుడు సత్యము గల్లా దేవుడు నా స్వామి మల్లయ్యనమ్మ నా దేవరాజు మల్లయ్య దేవుడే మల్లయ్యో నా కుమరవెల్లి ఐలవేలి మల్లన్న మల్లన్న.
ఐలవేలి దేవుడు,
భగవంతుడు మల్లన్న నరుడు గారు నారాయణమూర్తి రెండో దేవుడు మూడో స్వరూపుడు మన మల్లికార్జున స్వామి. ఈపుల ఇంచామని బొడ్డ చింతామణి పుట్టిట్ల పురండం నాలుకల నక్షత్రం పల్లల్ల పంచాద్రి కన్నుల కల్వరేఖలు నాభి అందు నాభి కమలం నాలుగు హస్తాలు గల్లవాడు భగవంతుడు మల్లన్న. మల్లికార్జున స్వామి కాపల్ల ఇళ్ళ పుట్టి వాళ్ళ కష్టం ఎడబాపి వాళ్ళతోని ఏర్పడి రామన్న లక్ష్మణ లంకతోర కోల్యాగ కొట్టుకొని పర్వతాల మల్లన్న ఎక్కడా భూమి ఋషి ఉంటదో గక్కనే నాగలి పెడతానన్నాడు. భూపతి కురుమల్లకు వచ్చిండు పుట్ట మీది ఒకవేళ పుట్టమల్ల తీసి నోట్లేసుకుంటే నానా రుసులు కొట్టినది. నా దేవరాజు మల్లయ్య గురుడు పుట్ట మీది మన నోట్లేసుకుంటే నానా రుసులు కొట్టింది, ఇక్కడనే నా బతుకు భాగ్యం బయటపడాలని భగవంతుడు మల్లన్న ఒకవేళ పుట్ట లోపల చేయి పెట్టిండు. ఏనాడు ఒకవేళ పాములు తీసిండు, జేరి పోతలు తీసిండు, ఆరేతాళ్ళు చేసిండు, ఒకవేళ కట్ల పాములు తీసిండు, ఆంగ్ల భాష తీసిండు, ఒకవేళ నాగలు తయారు చేసిండు. రామన్న లక్ష్మణ లంకదోర కోల్యాలు ఒకవేళ వంటి అంటగట్టుకొని నాగలు తుంటా ఉన్నాడు దేవుడు మల్లయ్య. సత్యవాది దేవుడు దేవుడు మల్లయ్య
దేవుడు దేవుడు మల్లయ్యా
సాంట నాగాలి సాగదోలుతాడే, సాంట నాగాలి సాగదోలుతాడు.
దేవుడు
భగవంతుడు మల్లయ్య తండ్రి దేవుడు మల్లన్న నాగలుతున్నాడు. రత్న ఒకవేళ పద్మాల దేవి ఇత్తనం వేస్తున్నది. పద్మాల దేవి ఓడి కట్టుకున్నది, ఓడి కట్టుకొని ఇత్తనం వేస్తూ ఉండంగా మల్లన్న ఒకవేళ కోండ్రేసి దున్నుతుంటే పద్మాలదేవి ఏమున్నది, మల్లన్న మట్టు మీద నాగలు అడుగు పెట్టి గట్టిగా వస్తే ఒకవేళ బలమైన పంట వంతది. నాగలి ఒకవేళ పుట్ట మీదకి పోయింది, భగవంతుడు మట్టు మీద అడుగు పెట్టిండు, నాగలి పుట్టలో బలదొక్కిండు. భగవంతుడు మల్లయ్య నాయో మల్లన్న మట్ట మీద అడుగుపెట్టి నాగలి చెప్తే పుట్ట లోపలి పోయింది నాగలి. ఆ పుట్ట లోపల గోరె గొర్రె మంద ఉంది. అలనాడు ఆ శంకరుడు ఒకవేళటువంటి ఎండి గొర్రె బంగారు దగ్గర తీసుకొచ్చి ఆ పుట్ట లోపల వేసి పుట్టకు తాళం వేసిండు. ఆ పుట్టకు తాళం పార్వతీదేవి ముక్కుపోవు, శంకరుని కొనికపోవు. శంకరుడు పాలు తాగే కొటాంబరం ఆ పుట్ట మీద బోర్నిచ్చి తాళం వేసిపోతే మల్లన్న ఒకవేళ కర్ర వెళ్ళిపోయింది. ఆ పార్వతీదేవి ముక్కులో ముక్కుపోవు లోపల చిక్కుకున్నది. ఒకవేళ పుట్ట లోపల నాగలి ఇరికింది, ఊపితే ఊగుతుంది, పీకితే మీదకి వస్తలేదు. భగవంతుడు మల్లయ్య దేవుడే ఏమిరా భగవంత కాపల ఇళ్ళలో పుట్టి వాళ్ళ కష్టం వాపి వాళ్ళతో ఏగలేక ఏరువడి పుట్ట మీద నాగలి పెడితే నా బతుకు భాగ్యం బయట పడదా, పుట్ట లోపల నాగలి ఇరికిపాయే. భగవంతుడు మల్లికార్జున స్వామి ఒకవేళ శంకర్ని యాది చేసిండు.
నాయనా దేవా సంగమయ్యా.